ఈరోజు బిగ్ బాస్ షో ముందు పెద్ద గలబాయింది కుర్రవాళ్ళు కొట్టుకున్నారు దానికి కేసులు పెడతామని చెప్పి సజ్జనార్ లాంటి వాళ్ళు వచ్చి ఆర్టీసీ బస్సులు చెడగొడతామని చెప్పి కేసులు పెడతా ఉన్నారు నేను స్వీట్గా అడిగేది ఏంటంటే ఆ బిగ్ బాస్ షో అనేది ఒక అరాజకమైనటువంటి షో దాన్ని ప్రై పర్మిషన్ ఇవ్వడం కరెక్ట్ కాదు దానిలో ఏదైనా ప్రైజ్ వచ్చిందని చెప్పి అని ఆ ప్రైజ్ వస్తే వాళ్ళు కొట్లాడుకున్నారని దాని బస్సును పగలుకుంటారని చెప్పి అని ఈ సజ్జనార్ కేసులు పెడుతున్నారు నేను స్వీట్గా అడుగుతున్నాను మీరు కమి సైబర్ కమిషనర్గా ఉన్నప్పుడు నేనే వచ్చి ఈ బిగ్ బాస్ అనేది ఒక క్రైమ్ ఇది దాని మీద యాక్షన్ తీసుకోవడానికి పెడితే మూడు రోజులు పెట్టుకొని నేను చేయలేను మీరు కోర్టుకు పోనున్నారు నేను కింది కోర్టుకు పోతే కింద కోర్టులు కొట్టేసి పై కోర్టుకు పోమన్నారు పై కోర్టుకు పోతే జిల్లా కోర్టు రాష్ట్ర కోర్టుకు పోమన్నారు ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంటు భయపడే కోర్టులు భయపడే బిగ్ బాస్ అంత ఆదర్శమైంది అది అసాంఘికమైన కార్యక్రమం జరుగుతుంది దానిలో నీచార్ తీసుకునే కార్యక్రమాలు జరుగుతున్నాయి కేవలం డబ్బుల కోసం కక్కుత్తి పట్టి నాగార్జున లాంటి వాళ్ళు దానికి హ్యాంకర్గా ఉంటున్నారు బీజేపీ ఒకవైపున మేము హిందూ ధర్మ శాస్త్రం అని చెప్పేసి అని మరి మా భారతీయ సంస్కృతి అంటున్నారు ఇది భారత సంస్కృతిలో బాగా అయింది పాశ్చాత్య దేశాలు ఉండే తీసుకొని పెట్టి ఈడ ఒక వంద మంది తీసుకెళ్ళి ఒక ఇంట్లో పడేసి అది ఒకసారి తయారు చేసి వచ్చిన గొడవలు తీసుకొని చేస్తున్నారు ఇప్పుడు ఏంటంటే ఒక రైతు పట్టుకు తీసుకొచ్చారు అది ఒక నాలుగు లక్షల రూపాయలు ప్రైజ్ ఇచ్చారు అంటే గ్రామీణ ప్రాంతంలో మనం అట్రాక్ట్ చేయడం ద్వారా పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళంతా ఇప్పుడు సరిగ్గా చూడాల గ్రామీణ ప్రాంతంలో అట్రాక్ట్ చేయాలి అందువల్ల ఈ రైతు బట్టలు తీసుకొచ్చి ఒక ప్రజ చేసి ఇంటికి ఇచ్చారు బయట కొట్లాట తాము తను కోసం అని ఇది దీనికి అంత కారణం బిగ్ బాస్ షో చేసేటువంటి నాటకం గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజానీకాన్ని కూడా వేవర్స్గా తీసుకునే కొట్ట తప్ప కానీ కాదు దీన్ని తక్షణం బ్యాన్ చేపించి చెప్పి ఉన్నాను